పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో సమగ్రంగా ఆలోచించి సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే, ఆర్టీసీ మాజీ చైర్మన్ సోమారపు సత్యనారాయణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు సహకారంతో రామగుండం సమగ్ర అభివృద్ధికి బాధ్యతగా కృషి చేయాలని కోరారు. భవిష్యత్తులో తాను ఎలాంటి పదవులకు పోటీ చేసేది లేదని, అలాగని రాజకీయ రంగాన్ని పూర్తిగా వదిలిపెట్టబోనని చెబుతున్న సోమారపు సత్యనారాయణతో మా correspondent Udar Kumar face to face.
గత అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పాలైన సోమారపు సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన మనోగతాన్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి, త్వరలో పార్లమెంట్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఈ టర్ములో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులను మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ఎలక్షన్స్ వచ్చినప్పుడు అది ప్రజల నిర్ణయం. ప్రజలు ఏ పార్టీ గెలవాలంటే ఆ పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేస్తారు. అట్లాగే ఏ నాయకుని ఎన్నుకోవాలంటే ఆ నాయకుని ఎన్నుకునే ప్రయత్నం చేస్తారు. ఈసారి రామగుండం ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవాలనుకున్నారు. తర్వాత రాజుబాయిని దాదాపుగా 1,00,000 ఓట్లతోటి వాళ్ళు గెలిపించినారు. అంటే మఖన్ సింగ్కు పూర్తి మెజారిటీ ఇచ్చినారనమాట ఈ రామగుండం కాన్స్టిట్యున్సీలో. ఇంతకు పూర్వం ఎప్పుడు కూడా అంత మెజారిటీ ఏ క్యాండిడేట్కు రాలేదు. నేను రెండుసార్లు గెలిచినా అంతకుముందు హిస్టరీలో ఎక్కడ చూసినా అంత మెజారిటీ వచ్చింది లేదు. అంటే అంత మెజారిటీ ఇచ్చినారంటే అంత బాధ్యత కూడా ఆయన మీద ఉంటే తప్పకుండా ఆయన బాధ్యతను ప్రకారం పక్క పనిచేస్తారని నేను ఆశిస్తున్నాను. తర్వాత ఎప్పుడు పబ్లిక్ కూడా ఒకసారి లీడర్ని ఎన్నుకుంటే ఆ లీడర్కి సహకరించాలి, ఆయన చేసే కార్యక్రమాలకు సహకరించాలి. ఏ పని కావాలన్నా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో ఎక్స్ప్లెయిన్ చేసి పని చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పార్టీ గెలిస్తే ఇంకో పార్టీ వాళ్ళని దూషించడం అటువంటి కార్యక్రమాలు సరైన కార్యక్రమాలు కావు. పోయినసారి కూడా నేను చంద్ర గెలిచినప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆయన ఎక్కడ క్రిటిసైజ్ చేసినట్టు కానీ ఇంకోటి కానీ లేదు. కాకుండా ఆయన ఎప్పుడు కూడా ఆయన సొంతగా నిర్ణయాలు తీసుకుంటూ పోయినాడు. మేము ఎప్పుడు అబ్జెక్షన్ కూడా చేయలేదు దానికి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, మఖన్ సింగ్ ఉన్నారు ఇక్కడ, అట్లాగే శ్రీధర్ బాబు గారు మంత్రి నుంచి గెలిచినారు. ఆయన ఇప్పుడు మరొకసారి మంత్రి అయినాడు. అందుకని వారిద్దరికి బాధ్యత ఉంటుంది. శ్రీధర్ బాబు కూడా ఎప్పుడు ఇక్కడ రామగుండం అనే ఒక సపరేట్ దృష్టి ఉంటుంది ఆయన మొదటి నుంచి కూడా. ఆయనకంటూ ఆయన పర్సనల్ టీం కూడా ఉంటుంది ఇక్కడ. అందుకని వాళ్ళిద్దరు కలిసి ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటానికి పూర్తిగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. అట్లా వారిద్దరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వాళ్ళ ఎన్నిక గురించి.
ఇకపోతే ప్రజల ఇప్పుడు ఎలక్షన్స్ అని అంటే ప్రతి ఎలక్షన్స్కి ఒక డిఫరెంట్ ట్రెండ్ ఉంటుంది. మొన్న అయింది అసెంబ్లీ ఎలక్షన్స్, అంటే ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకోవడానికి, ఒక పార్టీని ఎన్నుకోవడానికి జరిగిన ఎన్నికలు. ఈరోజు నేషనల్ లెవెల్, ఈరోజు మనం ఎన్నుకోబోయే వ్యక్తి నరేంద్ర మోడీ గారు అనుకోండి, బీజేపీ నుంచి. ఆయన ఏ పార్టీ అయినా Narendra Modi as a person ఈరోజు ప్రపంచమంతా కోరుకుంటుంది. అందుకని నేషనల్ లెవెల్కి పోయేటప్పుడు మళ్ళీ పాలిటిక్స్ చూడాలి. నేషనల్ లెవెల్లో ఎవరు కాంగ్రెస్ నుంచి వస్తే ఎవరు పరిపాలనలో ఉంటారు, బీజేపీ నుంచి వస్తే ఎవరు పరిపాలనలో ఉంటారు, లేకుంటే ఈ మధ్యన ఇంకేదైనా ఒక పార్టీ వస్తే ఎవరు పరిపాలన ఉంటారు. ఈ దేశం బాగోగులు చూసుకునే సత్తా ఉన్న పార్టీకి, సత్తా ఉన్న వ్యక్తికి మనం పట్టం కట్టాల్సిన అవసరం ఉంది, అది ఎవరైనా కానీ.
తెలంగాణ రాష్ట్రం వచ్చాక రాష్ట్రంలో మొదటిసారిగా మార్పు జరిగింది. అంటే గత ఎన్నికల్లో ప్రజలు మార్పు కోరుతూ కాంగ్రెస్ పార్టీకి అధికార పగ్గాలు అప్పజెప్పారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పట్ల, ఆ పార్టీ ప్రభుత్వ పరిపాలన పట్ల మీకున్న అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వర్క్ చేసినా కానీ ప్రజల కోసం పనిచేసింది. నేను కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేసినాను, డెమోక్రటిక్గానే ఉంటుంది. గ్రూప్స్ అన్నా ఎక్కడైనా ఉంటాయి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలా చాలా బాగా అభివృద్ధి పనులు జరిగినాయి. వారి మరణానంతరం కొద్ది రోజులు రోషా, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి డిస్టర్బ్గా ఉండే, తెలంగాణ మూమెంట్ కూడా ఉండే, అందుకని పోయింది. ఇప్పుడు రెండు టర్మ్ల తర్వాత మళ్ళీ కాంగ్రెస్కి అవకాశం వచ్చింది. అందుకని వాళ్ళు మళ్ళీ అభివృద్ధి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుందని నా నమ్మకం. వాళ్ళు దాని మీద చేయాలని మరి చేస్తారని కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు దాకా కదలిక లేదు దాంట్లో. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొంత కదలిక వచ్చింది. రెడ్డిస్ కూడా చాలా పట్టుదలతో పనిచేసినారు 5 సంవత్సరాల నుంచి. సో వాళ్ళ కోరిక మేరకు రెడ్డి రాజ్యం వచ్చింది. మా తర్వాత ముస్లిం సోదరులు ఉన్నారు, వాళ్ళకు ఇది మన పార్టీ అన్న ఒక నమ్మకం, మళ్ళీ ప్రైవేట్ పార్టీలు కాదు మన పార్టీని గెలిపించుకోవాలి అన్న ఉద్దేశం ఒకటి. క్రిస్టియన్స్ ఇంద్ర సోనియా గాంధీ మన సోనియా గాంధీ ఓటేయాలని వాళ్ళందరూ కూడా ఒకవైపు పోవడం, కమ్యూనిస్టులందరూ కూడా కారణాలు ఏదైనా కానీ అది డిస్కస్ చేసేదానికంటే వాళ్ళు కూడా ఒకవైపు వెళ్ళినారు. అంటే ఇంతమంది ఒకవైపు రెడ్డిసు, ముస్లిమ్సు, క్రిస్టియన్సు వీళ్ళంతా ఒకవైపు అయ్యేటప్పటికీ ప్రజల్లో కూడా ఆ పార్టీ గెలుస్తుంది లేదని ఆ పార్టీకే ఓటేయాలనే ఒక ఇది వస్తుంది. సో ఇవన్నీ మిగతాతో ఒక మంచి మెజారిటీతో వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ గెలిపించుకున్నారు. మరి మళ్ళీ ఒక ఆపర్చునిటీ వచ్చింది వాళ్ళకు.
సెంట్రల్ ఏమైతే దాన్ని పట్టించుకోవచ్చు, కానీ ఫస్ట్ స్టేట్ను వాళ్ళు కనీసం మంచిగా ఆ ప్రభుత్వం నడిచి ఇక్కడ ప్రజలకు లాభం జరుగుతుంది. దానికి ఎప్పుడు కూడా ప్రజల సపోర్ట్ ఉంటుంది, నా సపోర్ట్ కూడా ఉంటుంది.
ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే చివరిసారి అని గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మీరు ప్రకటించారు. అందుకు అనుగుణంగా ఏ పార్టీ నుండి కాకుండా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. ప్రస్తుతం అదే మాటకు కట్టుబడి ఉన్నారా, లేదంటే వేరేమన్నా ఆలోచన చేసే అవకాశం ఉందా?
నాకు ఇక ఫర్దర్గా పోటీ చేయాలని ఇంట్రెస్ట్ లేదు. అప్పుడు కూడా చేయొద్దు అనుకునే చేసినాను, బీజేపీలో ఉన్నా కదా చేద్దాం అనుకున్నాను. కానీ చివరి రోజుల్లో చాలామంది మీరు ఇండిపెండెంట్గా రండి సార్, బీజేపీ అంటే కష్టము, బీజేపీలో టికెట్ వచ్చి కూడా పూర్తిగా విశ్వాసం లేకుండా, ఎందుకంటే నా ఏజ్ ఎక్కువ ఉంది కనుక, వాళ్ళకు స్టాండర్డ్స్ ఉన్నాయి, కొంత ఏజ్ ఎక్కువైతే ఇవ్వననే టాక్ లాస్ట్ వరకు వస్తుంది. సరే, అందరి కోరిక మీదకి వచ్చినాను. బయటకు వచ్చిన తర్వాత అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ కానీ వాళ్ళ మనోగతాలు వాళ్ళ పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు మారిపోయినారు. ఏదేమైనా కానీ నేను దానికి కట్టుబడి ఉన్నాను. నేను మళ్ళీ రాజకీయాల్లో కూడా పోటీ చేయను. అట్లా అని చెప్పి రాజకీయాలు వదిలిపెట్టేది లేదు. రాజకీయాల్లో ఈ రామగుండంకు మంచి జరిగేది ఏదైనా ఉంటే తప్పకుండా ప్రయత్నం చేస్తాను. కానీ ఇక్కడ ప్రజలతోటి నేను ఎందుకు వచ్చినాను. ఇప్పుడు ఓడిపోయినా అని బాధపడడం కంటే నన్ను ఇక్కడి ప్రజలు ఒకసారి మున్సిపల్గా చైర్మన్గా ఎన్నిక చేసి ఇక్కడున్న ప్రజలకు పెద్ద ఎత్తున సేవ చేసే భాగ్యం కల్పించినారు. అదేవిధంగా 2 సార్లు ఎమ్మెల్యే గెలిపించినారు. బహుశా 3 సార్లు గెలిపించిన రామగుండం ప్రజలకందరికీ నేను రుణపడి ఉంటాను. ఏదేమైనా కానీ ఈ దేశం బాగుండాలంటే ఏ పార్టీ బాగుంటుంది, ఎవరి వ్యక్తి ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది అని దాని ప్రకారం తప్పకుండా పనిచేస్తాను. ఈ రోజుల్లో ఆడ ప్రైమ్ మినిస్టర్ అవడానికి అవకాశాలు ఇటు నరేంద్ర మోడీకి, అటు రాహుల్ గాంధీకి. రాహుల్ గాంధీకి నరేంద్ర మోడీని కంపేర్ చేస్తే అసలు నో కంపారిజన్. ఇవాళ నరేంద్ర మోడీని ప్రపంచమంతా కోరుకుంటుంది. ఇవి ఆయన ప్రపంచంలో అందరూ కూడా నరేంద్ర మోడీ లాంటి నాయకుడు కావాలని కోరుకుంటుంది. కొందరు ఏమంటారు, ఎక్స్పర్ట్స్ కూడా Narendra Modi world wide support ఉంది ఆయనకు. అట్లాగే వరల్డ్ వైడ్ వ్యతిరేకం కూడా ఉంది. ఎందుకంటే ఆయన చేసే పనులంతా చాలామందికి నచ్చవు. ఎవరికి నచ్చవు? ఇప్పుడు డ్రగ్ మాఫియా ఉంది, నచ్చదు వాళ్ళకు. ఎందుకంటే మొన్న ఒకటే ఎగ్జాంపుల్ చూసుకోండి, మొన్న కోవిడ్ వచ్చింది. అంత షార్ట్ పీరియడ్లో వ్యాక్సిన్స్ తయారు చేసుకొని మన ఇండియాకే కాకుండా బయటికి కూడా సప్లై అంత సామర్థ్యం పెంచినాడు ఆయన. అది వరల్డ్ వైడ్గా నచ్చదు డ్రగ్ లీడర్లకు. అట్లనే ఫ్యూయల్ పెట్రోల్ మీద ఫ్యూయల్ వాళ్ళ మీద ఆ మాఫియా నచ్చదు.
ఆయన చేసుకునే కొన్ని కార్యక్రమాలు చాలామందికి నచ్చకపోవచ్చు, వాళ్ళందరూ ఎట్లాగో అపోజ్ చేస్తారు, ఇంటర్నేషనల్గా వ్యతిరేకం ఉంటుంది ఆయనకు. కానీ మన దేశానికి ఎవరైతే బాగుంటుందని మనం విచారించాల్సిన అవసరం ఉంది. దానికి తప్పకుండా అందరూ సపోర్ట్ చేయాలి, నేను కూడా సపోర్ట్ చేస్తాను.
ఓకే, ఫైనల్గా రామగుండం నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. 100 రోజుల కాంగ్రెస్ పాలన కూడా పూర్తయింది. ఈ 100 రోజుల రామగుండం పాలన గురించి ఏం చెప్తారు?
ఈ 100 రోజుల పెద్దగా నేను కాన్సన్ట్రేట్ ఇక్కడ చేసింది లేదు. అయినా ఎటువంటి ఒపీనియన్ ప్రజల్లో కనపడతలేదు. అంటే బాగా చేస్తున్నాడని ఎవరంటారు, బాగా చేస్తున్నాడు ఎవరంటారు. కానీ ఒక ఒపీనియన్ ఫామ్ కావాలంటే కనీసం ఒక 5-6 మంత్స్ కానీ ఒక 1 ఇయర్ కానీ పడుతుంది. ఇప్పటి వరకైతే కాంగ్రెస్ మీద ఎక్కడ వ్యతిరేకమైన మాటలు ఎక్కడి నుంచి రావడం లేదు. తర్వాత బాగా చేస్తున్నాడని కూడా వింటున్నాను. సో కొందరికి నష్టం కావచ్చు, ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు తప్పకుండా కొందరికి నష్టం జరుగుతుంది. కానీ యూనివర్సల్గా అంటే యాజ్ ఎ హోల్గా రామగుండం బెనిఫిటా కాదా అన్నది క్వశ్చన్ మనం చూడాలి. అందుకని బాగానే చేస్తున్నాడు, చేస్తాడని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయనకు పాపం 3-4 టైమ్స్ పోటీ చేసినాడు, రాలేదు. ఈసారి ఆయనకు అవకాశం ఇచ్చినారు. అవకాశం వచ్చినప్పుడు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిలబెట్టుకుంటే ఫర్దర్ లీడ్గా ఉంటారు. ఇప్పుడు నాకు కూడా 3 సార్లు అవకాశం ఇచ్చినారు, ఫర్దర్గా నిలబెట్టుకోలేదు కావచ్చు నేను, అందుకే నాకు మళ్ళీ ఫర్దర్ రాలేదు. సో ఆయన నిలబెట్టుకుంటే ఫ్యూచర్ ఉంటుంది ఆయనకు. అందుకని ఆయన కష్టపడి పని చేయాలి. ఆయనకు శ్రీధర్బాబు కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తాడు కనుక బాగానే నడుస్తుందని నేను అనుకుంటున్నాను.
Thank you sir. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల నిర్ణయమే శిరోధార్యమని, ప్రజల ఆదరణతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ గారు. భవిష్యత్తులో మళ్లీ పోటీ చేయనని గత ఎన్నికల సందర్భంగా చేసిన ప్రకటనకు కట్టుబడి ఉన్నానని, అయితే రామగుండం ప్రగతి కోసం తన వంతు సహకారాన్ని అందిస్తానని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.